తులసి ఇంటర్వ్యూకి బస్సులో వెళ్తూ ఉంటుంది. అప్పుడు సిద్ధు తన ఫ్రెండ్స్తో కలిసి అదే బస్సులో తులసిని ఫాలో అవుతూ ఉంటారు. తులసి ఒక దగ్గర బస్ దిగిన తర్వాత సిద్ధు కూడా అలా తులసి వెనకాలే నడుస్తూ వెళ్తూ ఉంటాడు. ఇతనేంటి నన్ను ఫాలో అవుతున్నాడు, నేను కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి తులసి అనుకుంటూ ఉంటుంది. పదే పదే తను వెనక్కి తిరిగి చూస్తూ భయపడుతూ ఉండడం సిద్ధు గమనిస్తాడు. రే, మనం తనని ఫాలో అవుతున్నామని తను భయపడుతుంది అనుకుంటా, కొంచెం సేపు మీరు దూరంగా ఉండండి, నేను కూడా తనకి కనిపించకుండా దాక్కుని ఉంటాను అని చెప్పి సిద్ధు తన ఫ్రెండ్స్తో అంటూ ఉంటాడు. తర్వాత తులసి అలా రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉండగా తన చెప్పు తెగిపోతుంది. బాగా ఎండగా ఉండడంతో ఇదేంటి ఇంత సడన్గా చెప్పు తెగిపోయింది, ఇప్పుడు ఎలా, దగ్గరలో చెప్పులు కుట్టే వాళ్ళు కూడా లేరు అని చెప్పి తులసి అలా చుట్టుపక్కల అంతా కూడా చూస్తూ ఉంటే దగ్గరలో తనకి చెప్పుల షాప్స్ కనిపిస్తాయి. అలా రోడ్డు పక్కన చెప్పులు అమ్ముతూ ఉంటే తులసి అక్కడికి వెళ్ళి చెప్పులు అమ్మే వాళ్ళతో బేరం ఆడుతూ ఉంటుంది. ఇవి ఎంతండి అని చెప్పి తులసి అడుగుతూ ఉంటే ఐదు వందలు మేడం అని చెప్పి ఆ షాప్ అతను అంటూ ఉంటాడు. దాంతో తులసి రెండు వందలకి ఇస్తారా అని చెప్పి బేరం ఆడుతూ ఉంటుంది. దాంతో అతను ఐదు వందలకి రూపాయి కూడా తక్కువకి ఇవ్వలేం మేడం అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అది చూస్తున్న సిద్ధు, రే కొంచెం తగ్గిస్తే నీ సొమ్మేం పోతుందిరా, పాపం ఆడపిల్ల రోడ్డు మీద చెప్పులు లేకుండా ఎలా నడుచుకుంటూ వెళ్తుంది, కొంచెం రేట్ తగ్గించవచ్చు కదా అని చెప్పి సిద్ధు మనసులో అనుకుంటూ ఉంటాడు. తర్వాత తులసి మరొక షాప్కి వెళ్తుంది. ఈ చెప్పులు ఎంతండి అని చెప్పి తులసి అడుగుతూ ఉంటే ఐదు వందలు మేడం అని చెప్పి అతను అంటూ ఉంటాడు. దాంతో తులసి మూడు వందలకి ఇస్తారా అని చెప్పి బేరం ఆడుతూ ఉంటుంది. లేదు మేడం, కావాలంటే యాభై రూపాయలు తగ్గిస్తాము, అంతకు మించి మేము తగ్గించలేము అని చెప్పి అతను అంటూ ఉంటాడు. దాంతో తులసి వద్దని చెప్పి మరొక షాప్కి వెళ్తూ ఉంటే అప్పుడు సిద్ధు వాళ్ళ ఫ్రెండ్స్ సిద్ధుతో, ఏంటన్నా వదినమ్మా మరీ ఇంత పొదుపులాగా ఉందేంటి, చెప్పులు కొనడానికి ఇన్నిసార్లు ఆలోచిస్తుందేంటి, అంతలా బేరాలు ఆడాలా అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటే, రే ఆడవాళ్ళంటే అలాగే ఉండాలి, పొదుపుగా ఉంటేనే కదా పెళ్ళైన తర్వాత కుటుంబాన్ని కూడా చక్కగా నడిపించగలుగుతారు అని చెప్పి సిద్ధు తులసికి సపోర్ట్ చేసి మాట్లాడుతూ ఉంటాడు. ఇక అలా మొహానికి కర్చీఫ్ కట్టుకుని వెళ్ళి షాప్ అతనితో మాట్లాడుతూ, బ్లూ కలర్ శారీ కట్టుకొని ఒక ఆవిడ వస్తుంది కదా, ఆవిడ చెప్పులు ఎంత అని అడిగితే నూట యాభై రూపాయలే అని చెప్పు, ఎలాగైనా సరే తను ఈ చెప్పులు కొనాలి అని చెప్పి సిద్ధు అతని చేతిలో వెయ్యి రూపాయలు పెడతాడు.
చాలా thanks sir, ఉదయాన్నే మంచి బేరం దొరికింది అని చెప్పి అతను సిద్ధుకి thanks చెప్తూ తులసి తన దగ్గరికి వచ్చి చెప్పులు ఎంత అని అడుగుతూ ఉంటే అప్పుడు అతను నూట యాభై రూపాయలు మేడం అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో తులసి ఏంటి నూట యాభై రూపాయల, ఏంటి మరీ ఇంత చీప్గా ఇస్తున్నారు అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. దాంతో సిద్ధు మొహానికి కర్చీఫ్ కట్టుకొని మేము షాప్ని కొత్తగా ఓపెన్ చేశాం మేడం, అందుకే ప్రమోషన్ కోసం తక్కువకి ఇస్తున్నామని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో తులసి సిద్ధుని గుర్తుపట్టి నాకేం అక్కర్లేదు అని చెప్పి అక్కడి నుండి మరొక షాప్కి వెళ్తుంది. అప్పుడు మరొక షాప్ అతని దగ్గరికి కూడా సిద్ధు ముందుగానే వెళ్ళి చూడు బ్రాండ్ ప్రమోషన్ అని చెప్పి తనకు ఈ చెప్పులు నువ్వే ఫ్రీగా ఇవ్వాలి, తన దగ్గర రూపాయి తీసుకున్నా సరే నీ అంత చూస్తాను, ఇదిగో ఈ వెయ్యి రూపాయలు ఉంచు అని చెప్పి సిద్ధు ముందుగానే అతని చేతిలో డబ్బులు పెట్టేస్తాడు. దాంతో తులసి అతని దగ్గరికి వచ్చిన తర్వాత మేడం మా షాప్లో చెప్పులు ఫ్రీగా ఇస్తున్నాము వేసుకోండి మేడం అని చెప్పి అతను అంటూ ఉంటే ఏంటి ఫ్రీగా ఇస్తున్నారా ఎందుకు అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. దాంతో సిద్ధు మేడం మేము మా చెప్పులకు బ్రాండ్ ప్రమోషన్ చేస్తున్నాము, మీలాంటి అందమైన అమ్మాయి కాళ్ళకు ఈ చెప్పులు తొడిగితే అప్పుడు ఫ్రీగా బ్రాండ్ ప్రమోషన్ జరుగుతుంది కదా అందుకే అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. నాకేం వద్దు అని తులసి అంటూ ఉంటుంది. మేడం మీ చెప్పులు కూడా తెగిపోయాయి కదా మేడం తీసుకోండి అని చెప్పి సిద్ధు అంటూ ఉంటే నా చెప్పులు తెగిపోయాయని మీకెలా తెలుసు అని చెప్పి సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇదిగో వీడు చెప్పాడు, ఇందాక మీరు నడుచుకుంటూ వస్తూ ఉంటే వీడు మిమ్మల్ని చూశాడట అని సిద్ధు అంటూ ఉంటాడు. ఇక తులసికి అనుమానం వచ్చి వెంటనే సిద్ధు మొహానికి ఉన్న కర్చీఫ్ని లాగేస్తుంది. సిద్ధు మొహం చూసి తులసి కోపంగా చూడండి, ఇటువంటి పిచ్చి పిచ్చి పనులు చేస్తే నాకు అస్సలు నచ్చదు, మీరు వద్దు మీ చెప్పులు వద్దు అంటూ తెగిపోయిన చెప్పులను పక్కన పడేసి తులసి ఒట్టి కాళ్ళతో రోడ్డు మీద నడుచుకుంటూ ఇంటర్వ్యూకి వెళ్తూ ఉంటుంది. అన్న పాపం వదినమ్మ ఎండలో అలా నడుచుకుంటూ వెళ్తుందన్న అని చెప్పి సిద్ధు వాళ్ళ ఫ్రెండ్స్ అంటూ ఉంటారు. దాంతో సిద్ధు ఆ చెప్పులను తీసుకొని ఇక ఆ చుట్టుపక్కల చెప్పులు కుట్టే అతను ఎక్కడుంటాడో తెలుసుకొని తులసి చెప్పులను కుట్టించి తిరిగి తులసి ఇంటర్వ్యూ జరుగుతున్న ఆఫీస్కి వస్తాడు. ఇక అక్కడికి వచ్చిన తర్వాత తులసి ఇంటర్వ్యూ కోసం అని చెప్పి లోపలికి వెళ్ళడంతో సిద్ధు అక్కడ వెయిట్ చేస్తూ ఉంటాడు. అక్కడున్న ఆఫీసర్ తులసిని లోపలికి ఇంటర్వ్యూ కని పిలిచి తనతో తప్పుగా ప్రవర్తిస్తూ ఉంటాడు. చూడు నువ్వు ఎంతో అందంగా ఉన్నావు, నిన్ను నా పిఏగా పెట్టుకుంటాను, అప్పుడప్పుడు నువ్వు నా గెస్ట్ హౌస్కి కూడా రావాలి, అలా అయితేనే నీకు ఈ ఉద్యోగం ఇస్తాను అని చెప్పి అతను తులసితో తప్పుగా మాట్లాడటంతో నీ ఉద్యోగం నాకు అక్కర్లేదంటూ ఏడుస్తూ అక్కడి నుండి వచ్చేస్తూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు అక్కడున్న ఆఫీస్ బాయ్తో ఏమైంది, ఎందుకు అమ్మాయి ఏడుస్తూ బయటకు వచ్చిందని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో ఆ ఆఫీస్ బాయ్, మా సార్ ఎప్పుడు ఆడవాళ్ళతో తప్పుగానే ప్రవర్తిస్తారు, ఆ అమ్మాయితో కూడా తప్పుగా ప్రవర్తించారు, అందుకే ఏడుస్తూ వెళ్ళిపోయింది అని చెప్పి ఆ ఆఫీస్ బాయ్ అంటూ ఉంటే అప్పుడు సిద్ధు లోపలికి వచ్చి ఆ ఆఫీసర్ని కొడుతూ ఉంటాడు. రే, ఆడవాళ్ళతో తప్పుగా ప్రవర్తిస్తావా, ఒకవేళ మీ అక్కనో చెల్లో అదే పొజిషన్లో ఉంటే ఏం చేసేవాడు అని చెప్పి ఆడవాళ్లను గౌరవించడం మన సాంప్రదాయం అంటూ సిద్ధు అతన్ని కొడుతూ ఉంటాడు. ఇక అప్పుడే తులసి తన హ్యాండ్ బ్యాగ్ని ఆఫీసులో మర్చిపోవడంతో లోపలికి వస్తుంది. తులసి వచ్చేసరికి సిద్ధు ఆడవాళ్ళ గొప్పతనం గురించి చెబుతూ ఆ ఆఫీసర్ని కొడుతూ ఉండడంతో ఇక సిద్ధు మంచితనాన్ని తులసి తెలుసుకుంటుంది. తన హ్యాండ్ బ్యాగ్ తీసుకున్న తర్వాత సిద్ధుకి thanks చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక తులసి తనకు thanks చెప్పడంతో సిద్ధు ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. అమ్మయ్య, ఇన్ని రోజులు ఎప్పుడు కూడా నేను ఎవరో ఒకరిని కొడుతూ తన కంటపడ్డాను, ఈరోజు కూడా తన కోసమే నేను వాణ్ణి కొట్టాను, కానీ ఈరోజు తన దృష్టిలో నా గురించి ఒక మంచి అభిప్రాయం ఏర్పడింది. ఇలాగే ప్రతిరోజు కూడా తనతో పరిచయం పెంచుకొని త్వరగా నా మనసులో ఉన్న మాటను తనకు చెప్పాలని సిద్ధు అనుకుంటాడు. మరోపక్క తులసి ఇంటికి వెళ్ళిన తర్వాత ఖుషి ఏడుస్తూ తులసికి ఫోన్ చేస్తుంది. అమ్మ, ఇక్కడ ఇంట్లో అందరూ కలిసి ఏదో పార్టీ చేసుకుంటున్నారు. పార్టీకి వచ్చిన ఒక అంకుల్ ఫోన్ని నేను దొంగిలించి ఎవరికీ తెలియకుండా నీకు ఫోన్ చేస్తున్నానమ్మా. ఇక్కడ ఈ బ్యాడ్ బాయ్ వాళ్ళ అమ్మ ఇద్దరు కూడా నన్ను ఎంతగానో టార్చర్ చేస్తున్నారు. ఇంటి పనులన్నీ నాతో చేయిస్తున్నారు. ఇవన్నీ చేయడం నా వల్ల కావడం లేదు. నాకు బాగా ఆకలేస్తుందమ్మా, టైంకి అన్నం కూడా పెట్టడం లేదు. ప్లీజ్ అమ్మా, నువ్వు వచ్చి నన్ను తీసుకెళ్ళిపో అని చెప్పి ఖుషి అంటూ ఉంటుంది. ఇక దాంతో తులసి ఖుషి కోసం అని చెప్పి అప్పటికప్పుడే పరిగెత్తుకుంటూ సౌపర్ణిక వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటుంది. ఇక అక్కడున్న వాచ్మెన్ తులసిని లోపలికి రానివ్వకపోవడంతో ప్లీజ్ అండి ఒక్కసారి నేను లోపలికి వెళ్ళాలని చెప్పి తులసి బతిమలాడుతూ ఉంటే సౌపర్ణిక మేడం మిమ్మల్ని లోపలికి రానివ్వద్దని చెప్పి మరీ మరీ చెప్పారు. లోపల పార్టీ జరుగుతుంది, ఇప్పుడు కనుక మిమ్మల్ని అలౌ చేస్తే నా ఉద్యోగం పోతుంది, ప్లీజ్ అర్థం చేసుకోండి, వెళ్ళిపోండి అని చెప్పి అక్కడున్న సెక్యూరిటీ వాళ్ళు తులసిని లోపలికి రానివ్వకపోవడంతో ఇక తులసి ఒంటరిగా అక్కడ కూర్చొని బాధపడుతూ ఉంటుంది. అప్పుడే సిద్ధు బండి మీద అటువైపుగా వెళ్తూ ఉంటాడు. ఒంటరిగా రోడ్డు మీద కూర్చొని ఉన్న తులసి దగ్గరికి వచ్చి, ఏంటండి ఏంటండి ఈ టైంలో మీరు ఇక్కడ కూర్చున్నారేంటి, ఏదైనా ప్రాబ్లం అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటే, ఏం లేదులేండి అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. పర్వాలేదు చెప్పండి, నాకు చేతనైనంత సాయం నేను చేస్తాను అని చెప్పి సిద్ధు అంటూ ఉంటే, ఖుషి విషయంలో ఇతన్ని హెల్ప్ అడిగితే చేస్తాడేమో అని చెప్పి ఇక తులసి తన ప్రాబ్లం గురించి సిద్ధుకి చెప్పి హెల్ప్ అడుగుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.